పర్పస్ ఏంటంటే దీంట్లో ఫర్టిలిటీ అవేర్నెస్ క్రియేట్ చేయడం. చాలా మంది ఊర్లలో ఉంటారు, వాళ్ళు రిమోట్ ప్లేసెస్లో ఉండి వాళ్ళకి నాలెడ్జ్ లేక, యాక్సెసిబిలిటీ లేక, అసలు మనం ఏం ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి ప్రెగ్నెన్సీ వస్తుంది అని తెలియక చాలా సార్లు ఊర్లలో తిరుగుతూ తిరుగుతూ ఉంటారు. సో మనం ఈ బస్ క్యాంపెయిన్ ద్వారా జనాల దగ్గరికి వచ్చి వాళ్ళలో అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో కనుక్కొని వాళ్ళ డౌట్స్ని క్లారిఫై చేసి వీలైనంత త్వరగా వైద్యం అందిస్తే వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అనేది మన మెయిన్ పర్పస్ అనమాట. సో ఈ బస్ క్యాంపెయిన్లో మనం ఏంటంటే ఏఎంహెచ్ అంటే ఆడవాళ్లలో ఒవేరియన్ రిజర్వ్ ఎంత ఉంది అని తెలుసుకునే టెస్ట్ లాంటిది, అండ్ మగవాళ్ళలో కూడా సీమెన్ అనాలిసిస్ అంటాం. సో సీమెన్ కౌంట్ ఎంత ఉంది, స్పర్మ్ పారామీటర్స్ ఎలా ఉన్నాయి, మనకి ప్రెగ్నెన్సీ రావడానికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే బెటర్, అలాంటి బేసిక్ టెస్ట్లు అన్నీ చేసి అండ్ మన సెంటర్లో స్కాన్ కూడా అవన్నీ చేసి ఇవాల్యుయేట్ చేసి ఏదైతే బెటర్ అని వాళ్ళకి అడ్వైస్ చేస్తాం. దీనివల్ల కపుల్ కూడా కొంచెం నాలెడ్జ్ పెరిగి త్వరగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకోవడం లాంటివి చేస్తుంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మన ఇండియాలో కూడా ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అనేది బాగా పెరుగుతుంది కాబట్టి.
ఇది మన ఏపీ, తెలంగాణ రెండు స్టేట్లలో మన బస్సులో డాక్టర్ గారు, వైద్యురాలు, ప్లస్ దాంతోపాటు టెక్నీషియన్, నర్సు వీళ్ళందరూ ఇందులో వెళ్తూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిస్టిక్లో ఉండి దాని యొక్క ఫర్టిలిటీకి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నా వారి యొక్క ఏరియాలో ఉన్న వారితో మాట్లాడుతూ వారికి ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తూ మొత్తం 35 రోజులు ఈ బస్సుని మొత్తం రెండు స్టేట్లలో తిప్పడం జరుగుతుంది. సో దీనిలో మనం ఏ రోజైతే ఈ రోజుకి వస్తున్నారో, ఇక్కడికి వచ్చి మనతో కన్సల్ట్ చేస్తున్నారు, 10,000 రూపాయలకు సంబంధించిన టెస్టులు ఉచితంగా చేయబడతాయి. దీని తర్వాత ఇద్దరికి మదరు ఫాదర్ అంటే హస్బెండ్కు వైఫ్కి వాళ్ళు mother to be, father to be కావడానికి ఏమైనా సమస్యలు ఉన్నా తెలుసుకొని వాళ్ళు దీని యొక్క ఆఫర్ని ఉపయోగించుకొని మా అభిప్రాయం. ఇప్పుడు డాక్టర్ అవంతి మేడం గారు మాట్లాడతారు.
సార్. ఆయన నేమ్ తీసుకో.